శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి December 21 నుంచి 27 మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వారం మేషరాశి వారికి ప్రధానంగా మూడు గ్రహాలు భాగ్యస్థానంలో ఉండగా ఈ వారం ప్రారంభమైంది. ఏదైనా ఒక గ్రహం భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడు ధర్మ కార్యక్రమాల మీద ఆసక్తి చూపుతాడు. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అదే సమయంలో ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మేషరాశి వారికి ఈ వారంలో అద్భుతమైనటువంటి విజయయోగం ఒకటి ఏర్పడడం జరిగింది. అంటే రాశ్యాధిపతి కుజుడు 9వ స్థాన సంచారం వల్ల వ్యక్తిగతంగా మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీలో ఒక విధమైన కాన్ఫిడెన్స్ రావడంతో ఎంత గొప్ప విషయాన్నైనా సాధించగలమనే ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. ఆ ధైర్యంతోనే మీరు మీ స్థాయికి మించిన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. అట్ the same time సంఘంలో, సొసైటీలో పెద్దవారిని కలుసుకోవడం, వారి సలహాలు సూచనలతో మీ యొక్క భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా పంచమాధిపతిగా ఉన్నటువంటి రవి కూడా భాగ్యస్థాన సంచారం. ఇది మీ యొక్క ఆలోచనలకి మీ సంతానం కానీ, మీ సబార్డినేట్స్ కానీ, మీ శిష్యులు కానీ సహకరించే అవకాశం ఉంది. సాధారణంగా రవి భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు మీకు మీ కుటుంబంలో వ్యక్తిగతంగా మీకు, లేదంటే మీ సంతానానికి మీ ఏజ్ని బట్టి, లేదంటే మీ తండ్రి గారికి ఒక గౌరవప్రదమైన హోదా లాంటిది రావడం జరుగుతుంటుంది. అటు మీరు రాజకీయ రంగంలో ఉన్న, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న, సినిమా పరిశ్రమలో ఉన్నా కూడా అనూహ్యంగా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరగడం జరుగుతూ ఉంటుంది. మీరు తలపెట్టినటువంటి కొత్త ప్రాజెక్ట్ ఏదైనా అది సంపూర్ణంగా సహకరించడం, దానికి బాగా పబ్లిసిటీ జరుగుతూ ఉంటుంది. మీరు చిన్న విషయాన్ని ప్రారంభించిన 10 మంది దాన్ని చెప్పుకొని మిమ్మల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనికి అదనంగా ఏంటంటే ఈ మేషరాశి వారికి ఈ వారంలో అదృష్టం ఏంటంటే మరి భాగ్యాధిపతి అయినటువంటి గురువు తృతీయ స్థానంలో వక్రగమనంతో 9వ స్థానాన్ని వీక్షించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా 1, 5, 9 మూడు కోణాధిపతులు ఈ 9వ స్థానంలో కలిగడం వల్ల మీకు ఎక్కువగా ధనయోగం అన్నది జనరేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవి కేంద్రాలు అన్నవి 1, 4, 7, 10 అవి విష్ణు స్థానాలు. అవి జాతకుడు నిలబడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంటాయి. అంటే వృత్తి అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, గృహం అవ్వచ్చు, వ్యక్తిగత ఆరోగ్యం అవ్వచ్చు, అవి ఫిల్లర్స్ లాగా ఉపయోగపడుతుంటాయి ఎప్పుడు కేంద్రాలు.
ఈ కోణాలు ఎప్పుడూ కూడా ఏంటంటే జాతకుడిని అదృష్టం వైపు తీసుకెళ్తూ ఉంటాయి. అంటే అదృష్టం అంటే వాళ్ళ ఆరోగ్యం అవ్వచ్చు, వృత్తి అవ్వచ్చు, మెయిన్ ధనయోగాల్ని ఏర్పరచడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గొప్ప ధనయోగం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఈ వారం అంతా ఏర్పడడం వల్ల జాతకుడు చేపట్టే కార్యక్రమాల్లో విజయం సాధిస్తాడు. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఏదన్నా ఒక గోల్ పెట్టుకొని, సాధారణంగా మేషరాశి వారికి ఈ ప్రభుత్వ సర్వీస్ అనుకుందాం, మీరు ఏదన్నా ఒక సివిల్స్కో, ఐఆర్ఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 పరీక్షలు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ పరీక్షలు ప్రస్తుతం ఉన్నా లేకపోయినా దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అంటే ఒక మెటీరియల్ తీసుకోవడం, ఒక గురువుని ఎంచుకోవడం, ఒక ఇన్స్టిట్యూట్లో చేరడం, ఈ విధంగా ఈ ప్రయత్నం అంటే మీ యొక్క గోల్ ఏదైతే పెట్టుకున్నారో ఆ ప్రయత్నం ఇప్పుడు ప్రారంభించడం వల్ల 99% మీ యొక్క విజయం అన్నది సాధిస్తుంది. ఎస్పెషల్లీ విద్యార్థులు ఎవరైనా ఉంటే వారు ఉన్నత విద్య కొరకు కానీ లేదంటే వ్యక్తిగతంగా ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నం చేసినప్పుడు మీకు చాలా వరకు మీ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో అష్టమ స్థానంలో ఈ బుధగ్రహ సంచారం ఎవరైతే వ్యాపార వర్గంలో ఉన్నవాళ్ళో వ్యాపారస్తులకి ఒక విధమైన ఇబ్బందులు, దగ్గర వారితో కానీ అన్నదమ్ములతో కానీ విభేదాలు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క వ్యాపార సంస్థ మీద ఏదో విధమైన ఒత్తిడి, అంటే ఫైనాన్స్ పరమైన ఒత్తిడి కానీ, అధికారుల నుంచి ఒత్తిడి కానీ, అధికారుల నుంచి కొన్ని వేధింపులు కానీ రావడం జరుగుతుంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వారం మీరు ఏ రంగంలో ఉన్నా ముఖ్యంగా వ్యాపారస్తులకి అధికారులకు కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్స్ కానీ ఏదో విధంగా మీరు సంతృప్తి పరచవలసి ఉంటుంది. వారికి ఎంతో కొంత ధనమో ఇంకో వస్తువో ఏదో ఇచ్చి వారిని సాటిస్ఫై చేయవలసి ఉంటుంది. లేని పక్షంలో మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంతో అనేక రకాలుగా మీ మీద విమర్శలు చేయడం కానీ బెదిరించడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏమైనా కొన్ని విషయాల్లో అటువంటి వాళ్ళతో రాజీ పడడం మంచిది. అదృష్టపరంగా బాగున్నప్పుడు కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు, అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక 100 రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే 10 మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా 8 దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు, ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక 10,000 ఖర్చు పెట్టుకుంటే, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.